కమానుకు దగ్గరలోనే ఉంటుంది ఈ షాపు. గణేష్ నగర్లో ఏకాంబరాచారి గారి షాపు ఓం సాయిరామ్ వుడ్ వర్క్స్ అనేది ఉన్నది. అతను చాలా పనులు చేస్తూ ఉంటాడు. ఓం సాయిరామ్ వుడెన్ వర్క్స్. ఏకాంబరాచారి గారు రకరకాల డిజైన్లు వెల్వేషన్ కొరకు కటింగ్ చేస్తూ ఉంటాడు. ఇప్పుడు ఆ షాపులోకి వెళుతున్న అతనితో మాట్లాడదాం. ఏకాంబరాచారి గారు నమస్కారం అండి. ఏం చేస్తున్నారు? అంతా బాగేనా? మీ వర్క్ ఎలా ఉంది? మీరు ఎలా ఇప్పుడు ఏం పని చేస్తున్నారు? మీ ప్రత్యేకత ఏంటిది? ఏమన్నా ఉంటే మాకు చెప్పగలుగుతారా లేదా? మీరు ఏం పని చేస్తుంటారు ఎక్కువ?
మేము డిజైన్ కటింగ్, సంగడి, elevation cutting and design work చేస్తాం. మొత్తం టర్నింగ్ వర్క్, మొత్తం వాస్తు మొగరాలు.
ఇది అన్న, ఇది ఏంటిదే? ఇది ఇట్లా ఓం డిజైన్ కనపడుతుంది, దేని కొరకు ఇది వాడతారు?
ఇది మన వెలివేషన్లో బిల్డింగ్ సిమెంట్ తోని సుతారాలు యూజ్ చేస్తారు. మన బిల్డింగ్ ముందర ఫ్రంట్ సైడ్ వెలివేషన్ చేస్తారు, సిమెంట్ తోని వేస్తారు, సుతారులు వేస్తారు బిల్డింగ్.
వెల్వేషన్కి వేస్తారా? ఓకే. ఈ గుర్తు ఏమంటారన్న దీన్ని?
దీన్ని స్వస్తిక్ గుర్తు అంటారు. ఇది బిల్డింగ్ వెలివేషన్ కు ముందర వైపు వేస్తారు,
ఇది ముందు భాగం వేస్తారా?
ఓము స్వస్తిక్ రెండు వేస్తారు.
ఓము స్వస్తికు, ఓం గుర్తు స్వస్తి గుర్తు రెండింటిని వాడతారు దాదాపు బిల్డింగులలో అందరూ.
స్వస్తిక్ వాడతారు. ఓము స్వస్తిక్,
ఇది ఎక్కువగా ముందు మనకు కనబడడానికి ఓము గణపతి, గణపతి,
స్వస్తికు గణపతి ఫస్ట్, వినాయకుడు గణపతి, గణపతి శంకుచక్ర నామాలు తిరుపతి దేవుని కూడా వేస్తారు నామాలు.
వెంకటేశ్వర స్వామి నామాలు, శంకుచక్రము,
వెలివేషన్ ఫ్లవర్ డిజైన్ ఇట్లా రకరకాల చాలా రెగ్యులర్ అవే
ఫ్లవర్ డిజైన్స్ రకరకాలు చాలా బాగానే ఉన్నాయి కదా మీ వద్ద. అన్ని రకాల డిజైన్స్ కటింగ్ చేస్తూనే ఉంటారా?
చాలా వరకు చేస్తూనే ఉంటాం. వెలివేషన్ డిజైన్స్ బాగా చేస్తుంటాం.
వెల్వేషన్ వర్కే ఎక్కువ చేస్తూ ఉంటారంటారు.
వెలివేషన్ బాగా చేస్తుంటాం.
చారి గారు, ఇది ఏంటిదే ఇక్కడ ఒక వింతగా ఉన్నది, ఇది ఏమాకంటారు? ఇది
దీన్ని పాలకోశ కట్టే, పాలకోశ చెట్టు ఆకు అంటారు దీన్ని.
పాలకొడిచే ఆక.
ఆకు
దేని కొరకు తెస్తారు ఇది? మరి ఎందుకు తెచ్చారు?
ఇది పాలకోశ కట్టే నూతన గృహప్రవేశానికి వాస్తు మొగరం పెడతారు.
పాలకొడిచే కర్రతోటి ఏం తయారు చేస్తారు మీరు?
ఇది వాస్తు మొగరం తయారు చేస్తాం. ఇది పాలకోశ.
వాస్తు మొగరం తయారు చేస్తారా?
ఓకే,
అంటే మీకు ఇది మిషన్ మీదనే కట్ చేస్తారా లేకపోతే ఇప్పుడు ఎట్లా తయారు చేస్తారు దీన్ని?
దీన్ని కర్ర తీసుకొని వచ్చి సైజు ఇలా తయారు చేసిన తర్వాత
అంటే ఈ కర్ర దాదాపు ఇప్పుడు ఈ పాలకొడిచే కట్టెతో సైజు ప్రకారంగా తయారు చేసిండ్రు చారి గారు. ఇది టర్నింగ్ మిషన్ మీద మనకు డిజైన్ ఎలా తయారు చేస్తాడో చూపిస్తాడంట. ఇక్కడ కనిపించుచున్న చెట్టు పాలకొడిసె చెట్టు.
దీనితో రకరకాల పనిముట్లను తయారు చేసుకోవచ్చును. అన్న, ఏ సైజు ప్రకారంగా కత్తిరింపు చేసిరు కదా, దీంతో ఏం చేస్తారు ఇప్పుడు మీరు?
అవును.
టర్నర్ మీద చేస్తారా?
మనం ఇది ఈ సంగడి మిషన్ మీద తీసుకొని, ఈ విధంగా ఈ మన ఈ వాస్తు మొగురం యొక్క ఈ విధానం తయారు చేస్తాం.
ఇప్పుడు దీన్ని కార్డులు పెట్టుకున్నారా ఇవన్నీ సైజుల ప్రకారం చేసుకోవడానికి?
అవును.
ఓకే. ఇప్పుడు దీన్ని ఎక్కించిరా దీని మీద?
ఎక్కించాము.
ఏం చేస్తారు ఇప్పుడు దీంతో? టర్న్ అప్ చేస్తారా?
దీంతో టర్నింగ్ సంగడి పెట్టినాం.
అంటే సంగడి పట్టడానికా?
సంగడి పెట్టినాం.
ఓకే. తను వాస్తు మొగరం తయారు చేస్తున్నాడు. ఎందుకంటే ప్రతి ఒక్క ఇంటికి అవసరం ఉండేది వాస్తు మొగరము. ఇది అందరికీ తెలిసిన విషయమే. మొగరము డిజైన్ ఎలా తయారు చేస్తున్నాడో చూడండి. ఏకాంబరాచారి గారు గణేష్ నగర్లో ఉంటున్నాడు. తన షాపులో ఇది డిజైన్ ఎలా వస్తుంది చూడండి. వాస్తు మొగరం చూస్తున్నారు కదా, రౌండ్ షేప్ ఎలా తిరుగుతుంది, అద్భుతంగా తయారు చేస్తున్నారు. కొద్దిగా అనాలి అనాలి, లైట్గా
ఇక్కడ ఏళ్ళు పోతాయి అన్న, ఇక్కడ ఆనుతుంది.
సరే, చూస్తున్నారు కదా, ఓకే, బాగుంది. ఏకాంబరాచారి గారు వాస్తు మొగరాలను ఇలా తయారు చేసి మనకు అందుబాటులోనికి తెచ్చినాడు. వాస్తు మొగరం సైజును బట్టి డిజైన్ తయారు చేసుకోవడానికి వీలుగా ఉంటుంది. ఇక్కడ సైజును బట్టి తను వాస్తు మొగరాలను తయారు చేస్తున్నారు. వాస్తు మొగరం గురించి కొన్ని విషయాలు నేను అన్నగారిని అడిగి తెలుసుకుంటాను. ఈ వాస్తు మొగరము దీని ప్రాముఖ్యత ఏమన్నా మీకు తెలిసిందా అన్న?
వాస్తు మొగరం పాలకుష కట్టెతో తయారు చేస్తాం.
తెలుస్తుందా? పాలకొడిసె కట్టెతో తయారు చేస్తారు.
నూతన గృహప్రవేశానికి పెడతారు.
నూతన గృహ ప్రవేశాలకు ఈశాన్యం మూలకు పెడతారు.
ఈశాన్యములో పెడతారు. వాస్తు ప్రకారంగా పెడతారు.
వాస్తు ప్రకారంగా ఇది
పెడతారు పాలకుష కట్టె
పాలకొడిసెతో తయారు చేయబడిన దాన్ని వాస్తు మొగరంగా పెడతారు అన్నాడు.
పెడతారు.
ఓకే అన్న. మీరు వాస్తు మొగరాలు తయారు చేస్తారు కదా, చేస్తారు కాబట్టి ఇప్పుడు ఇది కావలసిన వారు సంప్రదించడానికి మీ నంబర్ చెప్తారా కొద్దిగా?
అవును. 9963987005.
మీ పేరు?
ఏకాంబరం.
ఏకాంబరం.
Are Ekambaram.
మీ ఈ గల్లీ ఏమంటారు ఇది ఇక్కడ?
గణేష్ నగర్ అంటారు. గణేష్ నగర్ కమాన్ టు గణేష్ నగర్.
గణేష్ నగర్, కమాండ్ గణేష్ నగర్. ఏకాంబరాచారి గారు సంప్రదించవలసిన నంబర్ మనకు చెప్పినారు. అది ఇప్పుడు నేను డిస్ప్లే పైన నెంబర్ రాయడం జరుగుతుంది.